గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి నేను రాగి పిండి ముద్ద అయితే చేస్తున్నాను అనమాట. చాలామంది రైస్ కలుపుతారు కదా, నేను రైస్ కలపకుండానైతే చేస్తున్నాను. ప్యూర్గా అయితే చేస్తున్నాను అనమాట, రైస్ లేకుండా. చూడండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. చూడండి, 1 కప్పు పిండికి 2 కప్స్ వాటర్ వేసుకోవాలన్నమాట. నెయ్యన్నా తీసుకోవచ్చు, వెన్నపూసన్నా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని, ఇదిగోండి, ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇంకో 2 కప్స్. ఇందులో మనం కళ్ళుప్పు యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, సరిపడగా మనం కళ్ళుప్పు అనేది యాడ్ చేసుకుందాం. ఇందులోనే మనం నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. ఓకేనా? చూడండి, 1 స్పూన్ అయితే వేసానమాట. ఇది బాగా కలుపుకుందాం. నీళ్ళు మరిగిన తర్వాత మనం ఒక 2 స్పూన్లు ఇది పిండి కలుపుకొని మిశ్రమం పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, 1 స్పూన్ అయినా 2 స్పూన్ అయినా మనం ఇది ముందు కలుపుకుని అందులో వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం మొత్తం పిండి వేయకూడదు, ఓకేనా? ఇది ఉండలు లేకుండా కలుపుకొని అందులో మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం వేసిన వెన్నపూస మొత్తం కరిగిపోయింది చూసారా? ఇప్పుడు ఇందులో మనం 1 స్పూను రాగి జవ్వ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం ఇందులో వేసేసుకుందాం. ఇది బాగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత మనం ఒక్కొక్క కప్పు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే ఇందులో వేసేసుకుందాం. నేను రోజు పాల మీద మేగడైతే తీస్తానండి, బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది, రాగి ముద్దలోకి బాగుంటుందండి. ఇందులో రైస్ ఏమీ వేసుకోకుండా డైరెక్ట్గా మనం రాగి పొడి అయితే వేసేసుకుంటున్నాం. ఇది బాగా మరగాలి. మరిగిన తర్వాత మనం 1 కప్ తీసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకుందాం. ఓకేనండి. చూడండి, మనం మేగడ వేసుకున్నాం కదా, పైన చూడండి నెయ్యి అయితే ఎలా ఉందో. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో ఈ 1 కప్పు జావ అయితే వేసేసుకుని స్టవ్ అయితే స్లో పెట్టుకోండి, మీడియంలో పెట్టుకోండి. మనకి కలిపేటప్పుడే మనం వెన్నపూస కానీ నెయ్యి కానీ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. యాక్చువల్లీ మనం తినేటప్పుడు మనం ఎలాగో వేసుకుంటాం అనుకో, ఈ టైంలో వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకేనా? స్మెల్ కానీ టేస్ట్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. పొద్దున్నే మా పిల్లలిద్దరికీ జావా ఇదే ఇస్తానండి నేను, ఆయిల్ ఫుడ్ ఏమి పెట్టకుండా ఇదే ఇస్తానన్నమాట. ఓకేనా అండి? సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత మనం ఇది వేసుకుని వెన్నపూస వేసుకోండి, బాగుంటుంది.
తినని వాడిని కూడా తింటారు, అంత బాగుంటుంది. బాగా మిక్స్ చేయాలండి. చూడండి, ఒక ముద్దలాగా అయిపోయింది చూసారా. ప్యాన్ నుంచి ఇలా విడిపోవాలన్నమాట. ఇలాగా ఇలా వచ్చేస్తే మనకి ఉడికిపోయినట్టే. ఒక ముద్దలాగా మనం చేసేసుకోవడమే చల్లారిపోయిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, రాగి ముద్ద రైస్ లేకుండా మీకు చూపించాను అనమాట. అసలు రైస్ అనేది వేయలేదండి, ఇంకా డైరెక్ట్గా ఇది జావే. అన్నీ పొడులతో చేసిన ఇదే అండి, ఇదేంటి పప్పులతో చేసిందండి ప్యూర్గా. 7-8 ప్యాకెట్ ఉంటే చూపించేదాన్ని, నేను డబ్బాలు వేయడం వల్ల చూపించలేకపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిది. మార్నింగ్ పిల్లలకి ఇస్తే ఇంకా మంచిదండి, వాళ్ళ ఎముకలకు కానీ బ్రెయిన్కి కానీ చాలా మంచిది. ఇప్పుడున్న పిల్లలకి ఏంటంటే చదివి చదివి మర్చిపోతున్నారు కదా, ఇటువంటి ఫుడ్స్ ఇవ్వడం వల్ల చాలా అంటే చాలా మంచిది. ఓకేనా, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, భీమవరం అమ్మాయి ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటానండి.